Hi, hello, welcome to my dear competitive aspirants, welcome to Shyam Institute. So ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం, సో మరి ఇటీవలే మనకు ఎలక్షన్ కమిషన్కు సంబంధించి 26వ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ని అపాయింట్మెంట్ చేయడం జరిగింది. మరి ఈ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అపాయింట్మెంట్ మనకి ఇక్కడ కొంత వివాదం అవుతుంది. అండ్ అదేవిధంగా దీనికి రాహుల్ గాంధీ కూడా కాస్త వ్యతిరేకించడం జరిగింది. దానిలో భాగంగా ఎలక్షన్ కమిషన్ సంబంధించి మరి గతంలో సుప్రీంకోర్టు ఎటువంటి తీర్పులు ఇవ్వడం జరిగింది, మరి దానికి సంబంధించి పార్లమెంటు ఎలాంటి నూతన చట్టాన్ని తీసుకురావడం జరిగింది, మరి దానికి సంబంధించిన కాస్త బ్యాక్గ్రౌండ్ ఏమిటి అనే అంశాల మీద మనకు కరెంట్ పాలిటీలో భాగంగా ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ రీసెంట్గా అపాయింట్మెంట్ అయిన పర్సన్ గురించి మాత్రమే కాకుండా అసలు ఎవరు అపాయింట్మెంట్ చేస్తారు, ఆ అపాయింట్మెంట్లో ఇప్పుడు కొత్తగా వచ్చిన విధానం ఏమిటి, గతంలో లేకుండా ఇప్పుడు కొత్తగా వచ్చిన విధానం మీద మనకి ఇక్కడ ఐడియా ఉండాలి. దానికి సంబంధించి పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మొదటగా ఒక కరెంటు పాలిటీ అంశం గురించి నేర్చుకునేటప్పుడు దానికి కరెంటు పాలిటీతో పాటు స్టాక్గా మనకు ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఏం చెబుతుంది అనే రెండు లింకప్ చేసుకుంటూ చదివితే మనకు ఎగ్జామ్లో ఏ విధంగా బిట్టిచ్చినా కానీ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకు అంటే క్వశ్చన్స్ అనేటివి స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటే ప్రాబ్లం లేదు ఇక్కడ, కానీ అనాలసిస్ అప్లికేషన్లో క్వశ్చన్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా నీకు కంటెంట్ మొత్తం ఐడియా ఉంటేనే అలాంటి ప్రశ్నలకు సమాధానం చేయగలవు. కాబట్టి సో ఇప్పుడు మనకు మరి భారతదేశం ప్రజాస్వామ్య దేశం, మరి ఇలాంటి ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికలు అనేటివి పారదర్శకంగా ఉండాలి, నిష్పక్షపాతంగా ఉండాలి, నిబద్ధతగా పనిచేయాలి, నిజాయితీగా నిర్వహించాలి. అంటే మనకు ఒక ఇండిపెండెంట్ కాన్స్టిట్యూషనల్ బాడీ కావాలి. అంటే స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన రాజ్యాంగబద్ధమైన సంస్థ కావాలనే ఉద్దేశంతో మన రాజ్యాంగ నిర్మాతలు మన కోసం మన రాజ్యాంగంలో ఒక ఎన్నికల సంఘాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో బేసిక్గా మనం చూసుకుంటే ఎన్నికల సంఘం అనేది మనకు రాజ్యాంగంలో 15వ భాగంలో ఉంటుంది. మరి ఎన్నికల సంఘానికి సంబంధించిన మనకు ఆర్టికల్స్ 324 నుంచి 329 వరకు ఎన్నికలకు సంబంధించిన అంశాల గురించి తెలియజేసే నిబంధనలు. సో ఎలక్షన్ కమిషన్ మరి మొదటిసారిగా ఎప్పుడు స్థాపించారు అంటే 1950 జనవరి 25న ఏకసభ్య కమిషన్గా ఎలక్షన్ కమిషన్ను స్థాపించడం అనేది జరిగింది. అంటే ఒకే ఒక కమిషనర్ ఉండే విధంగా ఏకసభ్య కమిషన్గా స్థాపించారు. అండ్ 1989లో దీన్ని మళ్ళీ త్రిసభ్య కమిషన్గా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అంటే త్రిసభ్య కమిషన్గా మార్చారు.
ఓకేనా? అంటే ఒక ప్రధాన కమిషనర్ మరియు ఇద్దరు ఇతర కమిషనర్లు ఉండే విధంగా దీని యొక్క నిర్మాణాన్ని మార్చడం అనేది జరిగింది. మరి మొదటిసారిగా ఎన్నికల కమిషన్ను త్రిసభ్య కమిషన్గా మార్చిన ప్రధానమంత్రి ఎవరిక్కడ ఆ సమయంలో అంటే రాజీవ్ గాంధీ ప్రభుత్వం దీన్ని మనకు త్రిసభ్య కమిషన్గా మార్చడం అనేది జరిగింది. తర్వాత మళ్ళీ 1990లో మళ్ళీ ఏకసభ్య కమిషన్గా మార్చడం జరిగింది. ఏకసభ్య కమిషన్గా మార్చడం జరిగింది. అప్పుడు మార్చిన వ్యక్తి ఎవరు ఇక్కడ మనకు అంటే విపి సింగ్. ప్రధానమంత్రి ఎవరంటే అప్పట్లో విపి సింగ్ ప్రభుత్వం మళ్ళీ దాన్ని ఏకసభ్య కమిషన్గా మార్చింది నిర్మాణాన్ని. తిరిగి 1993లో పివి నరసింహరావు ప్రభుత్వం మళ్ళీ ఎన్నికల కమిషన్ను త్రిసభ్య కమిషన్గా నిర్మాణాన్ని మార్చడం జరిగింది. ఆ 1993లో ఎన్నికల కమిషన్ను త్రిసభ్య కమిషన్గా మార్చడాన్ని, ఓకేనా, వ్యతిరేకిస్తూ అప్పుడున్న ప్రధాన ఎన్నికల కమిషనర్ అయిన టిఎన్ శేషన్ సుప్రీంకోర్టులో తన వ్యక్తిగత హోదాలో, ఓకేనా, తన వ్యక్తిగతంగా సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. మరి సుప్రీంకోర్టు 1995లో తీర్పునిస్తూ ఎన్నికల కమిషన్ను త్రిసభ్య కమిషన్గా మార్చడాన్ని సమర్థిస్తూ తీర్పునిచ్చింది. మరి ఎందుకు అలా తీర్పునిచ్చింది సుప్రీంకోర్టు అని అంటే, రాజ్యాంగంలో మనకు ఒక ఆర్టికల్ ఉంటుంది 324 క్లాస్ 2లో ఏం చెప్తుంది అంటే, ఎన్నికల సంఘంలో ఒక ప్రధాన ఎన్నికల కమిషనర్, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ and రాష్ట్రపతి నిర్ణయించిన మేరకు ఇతర కమిషనర్లు ఉండవచ్చు, ఇతర కమిషనర్లు ఉండవచ్చు అని చెప్పి రాజ్యాంగంలో పేర్కొనడం అనేది జరిగింది. అంటే ఎలక్షన్ కమిషన్లో ప్రధాన కమిషనర్తో పాటు ఎంతమంది ఇతర కమిషనర్లు ఉండాలి అనే అంశాన్నిపైన రాజ్యాంగంలో క్లారిటీ ఇవ్వలేదు. సో ఆ నిర్ణయాన్ని ఎవరికి వదిలేయడం జరిగింది? ఇక్కడ రాష్ట్రపతికి వదిలేయడం జరిగింది. అంటే ఆ నిర్ణయాన్ని ఎవరు అంటే మీన్స్ ఇక్కడ సభ్యుల సంఖ్యను ఎవరు నిర్ణయిస్తారు అంటే రాష్ట్రపతి నిర్ణయిస్తాడని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి రాష్ట్రపతి అంటే మీనింగ్ ఇక్కడ ఇండైరెక్ట్గా చెప్పాలంటే ప్రభుత్వం. ఎందుకు అంటే రాష్ట్రపతి నామమాత్ర అధికారి కాబట్టి. సో పేరుకు రాష్ట్రపతి కానీ ఇక్కడ డిసైడ్ మొత్తం ఎవరు ఇస్తారు? మరి ఇక్కడ ప్రభుత్వమే చేస్తుంది. సో ఇలా రాజ్యాంగంలో పేర్కొనడం జరిగింది. మరి ఈ ఎలక్షన్ కమిషన్లో నియామకంలో మనకు గత కొన్ని సంవత్సరాలుగా కాంట్రవర్సీ అవుతుంది. మరి మనకి ఈ బేసిక్ అంశాలన్నీ అయిపోయిన తర్వాత మరి ఈ నియామకంలో పారదర్శకత లేదు అని చెప్పేసి ఈ నియామకంలో రాష్ట్రపతి నియమిస్తున్నాడు, కానీ రాష్ట్రపతికి ఆ సలహాలు ఇచ్చేది ప్రభుత్వం, అంటే ప్రభుత్వం తనకు అనుకూలంగా ఉన్న వారిని నియమించుకుంటుంది అనే ఒక వాదన అనేది మనకి ఇక్కడ చర్చలో రావడం జరిగింది. సో ఈ అంశాన్ని బేస్ చేసుకునే మనకు సుప్రీంకోర్టు 2023లో ఒక సంచలనాత్మకమైన తీర్పునివ్వడం జరిగింది. ఏమిటి అని అంటే అది మనకు Anup Barwanal versus Union of India case అంటాం.
So Anup Barnwal versus Union of India case 2023. So ఈ కేసును 2015లో సుప్రీంకోర్టులో వేయడం జరిగిందమ్మ. 2015లో సుప్రీంకోర్టులో కేసు వేస్తే 2023లో సుప్రీంకోర్టు దీని మీద తీర్పునివ్వడం జరిగింది. అంటే ఎన్నికల కమిషన్లో నియామకం పద్ధతిలో ఇక్కడ ఒక మార్పులు చేయాలి, మీరు ఎలక్షన్స్ నిర్వహణలో నిజాయితీగా పారదర్శకం ఉండాలి అని చెప్పేసి తీర్పునివ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఎన్నికల కమిషన్లో ఒక ప్రధాన కమిషనర్ను ప్లస్ ఇద్దరు ఇతర కమిషనర్లు ఎవరైతే ఉన్నారో వీరిని నియమించేటప్పుడు ఒక ప్యానల్ కమిటీ ఉండాలి, ఓకేనా? ఒక కమిటీచే సూచన మేరకు, ఒక కమిటీ సిఫార్సుల మేరకు రాష్ట్రపతి నియమించాలి అని చెప్పి ఒక సంచలనాత్మకమైన తీర్పును supreme court Anup Barnwal versus Union of India కేసులో 2023లో ఒక సంచలనాత్మకమైన తీర్పును ఇవ్వడం అనేది జరిగింది. సుప్రీంకోర్టు ఆ తీర్పులో ఏమని పేర్కొంది అంటే, సో ఎలక్షన్ కమిషన్లో మెంబర్స్ ఎవరైతే ఉంటారో అంటే 1+2 వారిని రాష్ట్రపతి ఎలా నియమించాలి అంటే పార్లమెంటు ఒక చట్టం చేసేంత వరకు సో మేము ఒక ఆర్డర్స్ని పాస్ చేస్తున్నాం, అంటే మేము చెప్పే కమిటీ సిఫార్సు మేరకు రాష్ట్రపతి నియమించాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు ఒక తీర్పుని ఇవ్వడం జరిగింది. మరి సుప్రీంకోర్టు ఆ తీర్పులో ఏ కమిటీ చెప్పింది అంటే, ఆ కమిటీలో ఎవరు ఉండాలని చెప్పింది అంటే, ఒకటి భారత ప్రధానమంత్రి ఉండాలి, రెండు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉండాలి, మూడు లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు చే, ఈ ముగ్గురుచే ఉన్న కమిటీ సిఫార్సుల మేరకు రాష్ట్రపతి ఎన్నికల కమిషన్లో ఉండే ప్రధాన కమిషనర్ను మరియు ఇతర కమిషనర్లను నియమించాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. ఎప్పటి వరకు అని చెప్పింది? దీని మీద పార్లమెంటు ఒక చట్టం చేసేంత వరకు అని చెప్పి. సో దాన్ని బేస్ చేసుకొని పార్లమెంట్ ఏం చేసింది ఇక్కడ మనకు అని అంటే 2023లో chief election commissioner and other election commissioners appointment of the act 2023 అని ఒక బిల్లును పార్లమెంటు 2023 డిసెంబర్లో ఆమోదించింది. సో దాంట్లో ఏ అంశాలు ప్రస్తావించిందంటే ఒకసారి మీరు ఇక్కడ చూడండి. సో నియామకం అంటే ఎలక్షన్ కమిషన్లో ఉన్న సభ్యులను ఎవరు నియమించాలి? రాష్ట్రపతి నియమించాలి అని రాజ్యాంగం చెప్పింది. అయితే ఆ నియామకంలో ఒక సెలక్షన్ కమిటీ ఉండాలి అని చెప్పేసి పార్లమెంటు 2023లో చేసిన చట్టంలో పేర్కొంది. గతంలో మనకి ఇలాంటి సెలక్షన్ కమిటీ అంటే ఏమీ లేదు. సో కాబట్టి మనకి ఇది కాంట్రవర్సీ అవుతుంది. కాబట్టి మరి రాష్ట్రపతికి ఇచ్చే సిఫార్సు చేసే కమిటీలో సభ్యులు కాని వాళ్ళు ఎవరు, సభ్యులు ఎవరు, మరి సుప్రీంకోర్టు ఎవరు ఉండాలని చెప్పింది, మరి పార్లమెంట్ ఎలాంటి మార్పులు చేసింది అని ఇలాంటి కాంటెంపరీ ఇష్యూస్ని ఇక్కడ కరెంట్ అఫైర్స్లో భాగంగా మనం లింకప్ చేసుకుని ప్రిపేర్ అయితే ఎగ్జామినర్ ఏ విధంగా బిట్ అడిగినా కానీ చేయడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఇప్పుడు నియమించేది ఎవరని చెప్పినాం నాన్న? రాష్ట్రపతి అని చెప్పినాం. దానికంటూ ఒక సెలక్షన్ కమిటీ ఉంటుందట. మరి ఆ సెలక్షన్ కమిటీలు ఎవరుంటారు అంటే చూడండి, ఇక్కడ ఒకటి ప్రధానమంత్రి అండ్ ఒక క్యాబినెట్ మంత్రి. ఈ క్యాబినెట్ మంత్రి ఎవరు అనేది ప్రధానమంత్రి నియమిస్తాడు. అంటే ప్రధానమంత్రిచే సూచించబడిన ఒక క్యాబినెట్ మంత్రి, తర్వాత లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు, ఇలా ఈ ముగ్గురితో కూడిన ఒక సెలక్షన్ కమిటీ ఉంటుంది. ఈ సెలక్షన్ కమిటీ ఎలక్షన్ కమిషన్లో ఎవరుండాలనేది రాష్ట్రపతికి సూచనలు, సిఫార్సులు చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఒకవేళ లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు లేకపోతే లోక్సభలో అత్యధిక స్థానాలు సాధించిన అతిపెద్ద పార్టీ నాయకుని తీసుకోవాలి అని చెప్పేసి మనకు ఈ 2023లో పార్లమెంటు చేసిన చట్టంలో పేర్కొంది, గుర్తుంచుకోండి. ఎందుకంటే ప్రతిసారి కూడా ఇక్కడ ఖచ్చితంగా లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు ఉండాలని, ఇక్కడ మనకు లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు ప్రతిసారి ఉంటాడని మనకు తెలియదు. ఎందుకంటే మనకు 16వ లోక్సభలో కానీ 17వ లోక్సభలో కానీ ప్రతిపక్ష హోదా అనేది ఎవరికి రాలేదు. మరి మనకు 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్కు మళ్ళీ ఇక్కడ ప్రతిపక్ష హోదా రావడం అనేది జరిగింది. ఇది కూడా మనకు కరెంట్ అఫైర్స్ బిట్టు, అవునా? సో కాబట్టి చట్టంలో ఏమని పేర్కొన్నారు? లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు అని పేర్కొన్నారు, లేదా లోక్సభలో అత్యధిక స్థానాలు సాధించిన అతిపెద్ద పార్టీ నాయకుడు ఇందులో మెంబర్గా ఉంటారని పేర్కొన్నారు. సో ఈ సెలక్షన్ కమిటీ సిఫార్సుల మేరకు ఇక్కడ నియమించడం అనేది జరుగుతుంది. అయితే ఈ సెలక్షన్ కమిటీ కూడా ఏం చేయొచ్చు అంటే ఒక సర్చ్ కమిటీని ఏర్పాటు చేయొచ్చు. ఒక సర్చ్ కమిటీ, దీనికి క్యాబినెట్ కార్యదర్శి నేతృత్వం వహిస్తాడు. అంటే క్యాబినెట్ కార్యదర్శి నేతృత్వంలో ఉన్న ఒక సర్చ్ కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సర్చ్ కమిటీ ఎలక్షన్ కమిషన్స్లో ఎవరుండాలనేది, ఓకేనా, వారు కొంతమంది పేర్లను ఫిల్టర్ చేసి కొంతమంది పేర్లను సూచించి ఆ పేర్లు సర్చ్ కమిటీ సెలక్షన్ కమిటీ చెప్తే సెలక్షన్ కమిటీలో ఆ పేర్లలో ఇంకాస్త ఫిల్టర్ చేసి ఎవరుంటే బాగుంటుందని చెప్పి దాని ఆధారంగా వీళ్ళు రాష్ట్రపతికి రికమెండ్ చేస్తారు. ఇది మనకు చట్టంలో పేర్కొన్న విధంగా ఉంటుంది. ఓకేనా? సో ఇలా నియమించాలనేది ఇప్పుడు మనకి ఇక్కడ నూతనంగా 2023లో chief election commissioner and other election commissioners appointment act 2023లో పేర్కొన్న విధంగా ఇది ప్రస్తావన అమ్మ. ఓకేనా? సో దాంట్లో ఇంకా కొన్ని అంశాలు చూసుకుంటే వీళ్ళ పదవీ కాలము 6 సంవత్సరాలు లేదా 65 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు, ఇందులో ఏది ముందుగా పూర్తయితే అది. అండ్ అదేవిధంగా వీళ్ళు రాజీనామా లేఖ ఎవరికి ఇస్తారంటే రాష్ట్రపతికి సమర్పించాలి. వీళ్ళ జీతభత్యాలలో కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. గతంలో పార్లమెంట్ ఉండే దాన్ని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి మార్చడం జరిగింది. అండ్ తొలగించేది గుర్తుపెట్టుకోండి, ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎవరైతే ఉంటారో, సో ఈ ప్రధాన ఎన్నికల కమిషనర్ అంటే చీఫ్ ఎలక్షన్ కమిషనర్, ప్రధాన ఎన్నికల కమిషనర్ను సుప్రీంకోర్టు న్యాయమూర్తిని తొలగించే పద్ధతిలో తొలగిస్తారమ్మ.
ప్రధాన ఎన్నికల కమిషనర్ను సుప్రీంకోర్టు న్యాయమూర్తిని తొలగించే పద్ధతిలో తొలగిస్తారు. ఎవరైతే అదర్ ఎలక్షన్స్ అంటే 1+2 కదా, సో ఎవరైతే ఇతర ఎన్నికల కమిషనర్లు ఉంటారో వీరిని ప్రధాన ఎన్నికల కమిషనర్ అంటే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ సిఫార్సుల మేరకు రాష్ట్రపతి తొలగిస్తాడు. అంటే ముగ్గురిని కూడా ఇక్కడ ఒకే విధంగా తొలగించరు, గుర్తుంచుకోండి. Chief election commissioner removal by the ఓకేనా సుప్రీంకోర్టు జడ్జ్, సుప్రీంకోర్టు న్యాయమూర్తిని తొలగించే పద్ధతిలో తొలగిస్తే అదర్ ఎలక్షన్ కమిషనర్స్ ఎవరైతే ఉంటారో వారిని చీఫ్ ఎలక్షన్ కమిషనర్స్ యొక్క అడ్వైజెస్ మేరకు రాష్ట్రపతి తొలగిస్తాడు, గుర్తుంచుకోండి. నెక్స్ట్ నివేదిక. So election commission is the independent body, స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ కాబట్టి ఎన్నికల కమిషన్ అనేది తన యొక్క నివేదికను ఇక్కడ ఎవరికి కూడా సమర్పించదు, గుర్తుంచుకోండి. Chief election commissioner not submit the report anybody. And మరి ఎలక్షన్ కమిషన్ విధులు ఏంటిదమ్మా అని అంటే, సో ఇక్కడ రాష్ట్రపతి ఎన్నికలు నిర్వహించడం, ఉపరాష్ట్రపతి ఎన్నికలు నిర్వహించడం, అండ్ పార్లమెంట్ అంటే రాజ్యసభ ఎన్నికలు నిర్వహించడం, లోక్సభకి ఎలక్షన్ నిర్వహించడం, అండ్ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల విధాన సభలు అంటే ఎమ్మెల్యేల ఎన్నికలు నిర్వహించడం, అదేవిధంగా మనకు 6 రాష్ట్రాల్లో బైకామరలిజం అంటే ద్విసభా విధానం కలదు, అంటే ఎమ్మెల్సీ కలదు, ఆ ఎమ్మెల్సీ ఎన్నికలు నిర్వహించడం, మధ్యంతర ఎన్నికలు నిర్వహించడం, ఉప ఎన్నికలు నిర్వహించడం, ఓటర్ల జాబితా తయారు చేయడం, పార్టీల గుర్తులు కేటాయించడం. సో ఇలా ఎలక్షన్ కమిషన్ తన విధులను నిర్వహిస్తుంది, ఓకేనా. మరి ఈ ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన బేసిక్ సమాచారం మనకు ఖచ్చితంగా ఇవి ఉండాల్సింది, అండ్ కాంటెంపరీ ఇష్యూ కాబట్టి వార్తల్లో ఉంది కాబట్టి దీని మీదనే మరి ఇప్పుడు సుప్రీంకోర్టు మార్చి 22న తీర్పు మరి ఏ విధంగా ఇవ్వబోతుంది. ఎందుకు అంటే మరి సుప్రీంకోర్టు చెప్పిన తీర్పులో ఏముంది మనకి ఇక్కడ ముగ్గురు ఉండాలని చెప్పేసి పేర్కొంది, అవునా. దాన్ని ఇప్పుడు పార్లమెంట్ ఈ విధంగా మార్చింది కదా, అంటే ప్రధానమంత్రి, క్యాబినెట్ మంత్రి మరియు లోక్సభ ప్రతిపక్ష నాయకుడు, అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తొలగించడం జరిగింది. మరి దాన్ని ఇప్పుడు సుప్రీంకోర్టు సమర్థిస్తుందా లేదా సుప్రీంకోర్టు చెప్పిన విధంగా మీరు అనుసరించాలి అని చెప్పేసి చెబుతుందా అనేది మనకు ఈ మార్చి 22న సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పు మీద ఆధారపడి ఉంటుంది. సో అందుకోసమే రాహుల్ గాంధీ కూడా మొన్న ఏమన్నారు అంటే, మరి ఇది సుప్రీంకోర్టులో పిటిషన్ అనేది పెండింగ్లో ఉంది కాబట్టి ఇంత త్వరగా నియమించడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి ఒక వాదన కూడా చేయడం జరిగింది. కాబట్టి మరి అందులో భాగంగా ప్రభుత్వం దీన్ని పట్టించుకోకుండా ఒక నూతన చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అపాయింట్మెంట్ చేయడం జరిగింది. మరి ప్రజెంట్ మనకున్న కొత్తగా వచ్చిన ప్రధాన ఎన్నికల కమిషనర్తో పాటు మరో ఎలక్షన్ కమిషనర్ కూడా రావడం జరిగింది. ఎందుకంటే మనకు 1+2 చాలామంది ఇక్కడ ప్రధాన ఎన్నికల కమిషనర్ని ఫోకస్ చేస్తున్నారే కానీ మరి అదర్ 2 ఎలక్షన్ కమిషనర్స్లో ఒక మెంబర్ నూతనంగా రావడం జరిగింది ఇక్కడ. మరొకసారి ఎవరు చూస్తే సో నూతన చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా జ్ఞానేష్ కుమార్ రావడం జరిగింది. సో ఇతను భారతదేశానికి 26వ ప్రధాన ఎన్నికల కమిషనర్ అమ్మ, ఓకేనా. గతంలో మనకు 25వ ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఉన్న వ్యక్తి ఎవరంటే రాజీవ్ కుమార్.
ఎవరమ్మా? రాజీవ్ కుమార్. సో రాజీవ్ కుమార్ మనకు ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఉండే, ఓకేనా? సో తర్వాత ఇతను పదవీకాలం పూర్తవడంతో ఎన్నికల కమిషనర్గా ఉన్న ఈ జ్ఞానేష్ కుమార్నే చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. సో 1+2లో మనకు జ్ఞానేష్ కుమార్ ఉండే గతంలో, ఓకేనా? రాజీవ్ కుమార్ ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఉన్నప్పుడు మనకు జ్ఞానేష్ కుమార్, ఓకేనా, జ్ఞానేష్ కుమార్ అండ్ సుఖబీర్ సింగ్ సంధు అనే ఇద్దరు కమిషనర్లు ఉండే. సో రాజీవ్ కుమార్ ఎప్పుడైతే పదవీకాలం పూర్తయిపోయిందో అప్పుడు ఇక్కడ ఇద్దరిలో సీనియర్ అయిన జ్ఞానేష్ కుమార్ని ఇక్కడ ప్రధాన ఎన్నికల కమిషనర్గా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఇక్కడ మరొక మెంబర్ ఖాళీ అయిపోయింది కాబట్టి ఇంకొక నూతన మెంబర్ని కూడా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. సో ఆ నూతన మెంబర్ ఇక్కడ మీరు గమనించండి, వివేక్ జోషి. వివేక్ జోషిని మరో ఎన్నికల కమిషనర్గా తీసుకోవడం జరిగింది. అంటే మనకు ప్రజెంట్ జ్ఞానేష్ కుమార్ ప్రధాన ఎన్నికల commissioner and two other election commissioners కదా. ఆ టూ అదర్ ఎలక్షన్ కమిషనర్లో ఒకటి వివేక్ జోషి నూతనంగా నియమించడం జరిగింది. గతంలో ఉన్న వ్యక్తి సుఖబీర్ సింగ్ సంధు. ఇతను మార్చ్ 15, 2024 నుంచి ఇతను ఎలక్షన్ కమిషన్ మెంబర్గా కొనసాగుతున్నాడు. నూతనంగా నియమించబడ్డ కమిషనర్ ఎవరు అంటే వివేక్ జోషి అని చెప్పాలి. నూతనంగా నియమించబడ్డ ప్రధాన ఎన్నికల కమిషనర్ అన్నప్పుడు మాత్రమే జ్ఞానేష్ కుమార్ రావాలి, లేదా జ్ఞానేష్ కుమార్తో పాటు నూతనంగా నియమించబడ్డ మరో ఎన్నికల కమిషనర్ పేరును గుర్తించండి అంటాడు. సో అప్పుడు ఎవరు చెప్పాలంటే వివేక్ జోషిని ఇక్కడ చెప్పాలి అమ్మ. సో ఇలా మనకు కాంటెంపరరీ ఇష్యూస్ని కానీ కరెంటు పాలిటిక్స్ సంబంధించిన అంశాలు కానీ ఏవైనా సరే ఉంటే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మరి దీంతో పాటు మనం చదవాల్సిన మరొక ముఖ్యమైన అంశం ఏమిటంటే ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన లిస్టు కూడా మనకు ఐడియా ఉండాలి. సో మనకు ప్రధాన ఎన్నికల కమిషనర్లు మొదటి వ్యక్తి మనకి ఎవరమ్మా? సుకుమార్ సేన్. తర్వాత రెండోది కేవీకే సుందరం, ఓకేనా? సో ఇలా మనకు ప్రధాన ఎన్నికల కమిషనర్గా పనిచేయడం జరిగింది. మరి రమాదేవిని చూడండి అమ్మా, రమాదేవి. సో ఈమె మనకు ప్రధాన ఎన్నికల కమిషనర్గా పనిచేసిన తొలి మహిళగా ఈమెకు రికార్డు ఉందమ్మా. ప్రధాన ఎన్నికల కమిషనర్గా పనిచేసిన తొలి మహిళ ఎవరంటే ఇక్కడ మనకు రమాదేవి వస్తుంది. ఈమె తాత్కాలికంగా పనిచేయడం జరిగిందమ్మా. తాత్కాలిక ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఈమెను తీసుకోవడం అనేది జరిగింది, గుర్తుంచుకోండి, ఓకేనా? మరి మనకు ప్రజెంట్ చూడండి జ్ఞానేష్ కుమార్. సో ఫిబ్రవరి 19, 2025 నుంచి జనవరి 26, ఓకేనా, జనవరి 26, 2029 వరకు మనకు ప్రధాన ఎన్నికల కమిషనర్గా కొనసాగబోతున్నాడు. కాబట్టి అంటే ఎగ్జామినర్ ఒక్కొక్కసారి ఇబ్బంది పెట్టే విధంగా ప్రశ్న అడగవచ్చు. అంటే ప్రధాన ఎన్నికల కమిషనర్ను వారు పనిచేసిన కాలాన్ని బట్టి వరుస క్రమంలో అడగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి సో మనకు ఇలాంటి అంశాల మీద కూడా మనకు ఖచ్చితంగా ఒకసారి ఐడియా అనేది ఉండాలి. కాబట్టి మీకు ఇలా పేర్లు అనేది కూడా ఇవ్వడం అనేది జరిగింది, గుర్తుంచుకోండి. సో 25వ వ్యక్తి రాజీవ్ కుమార్, సుశీల్ చంద్ర, సునీల్ అరోరా, ఓంప్రకాష్ రావత్, ఓకేనా, అంచల్ కుమార్ జ్యోతి. సో ఇలా ప్రతి ఎన్నికల కమిషనర్ పైన ఒక ఐడియా ఉంటే మనకు చాలా ఈజీ. ఎందుకంటే మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రశ్నల సరళి మారుతుంది కాబట్టి దాన్ని ముందుగానే మనం ఊహించి ఆ కోణంలో చదివితే ప్రతి విద్యార్థి కూడా సక్సెస్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఆ కోణంలో ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి మరో కరెంట్ పాలిటీ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తానని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. Thank you, all the best.